హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో బియ్యం రవ్వ జీడిపప్పుతో ఒక అద్భుతమైన రెసిపీని అయితే చూపించబోతున్నానండి. కప్పు బియ్యం ఉంటే చాలండి, మన ఇంట్లో వాళ్ళకి కమ్మని రెసిపీ చేసి పెట్టేయచ్చు. ఈ రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఇలా మనకి నచ్చిన తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. మీరు జీడిపప్పు వద్దనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. అలానే ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగైతే వేసుకోండి. అలానే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ కొత్తిమీర మాత్రమే వేస్తున్నాను, కరివేపాకు కూడా వేయండి, ఇంకొంచెం టేస్ట్ అనేది బెటర్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపులు చక్కగా ఫ్రై అయిన తర్వాత మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మనం ఇక్కడ మూడు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇక్కడ బియ్యం రవ్వతో చేసే Upma పొడి పొడిగా అయితే కుదురుతుందండి. అలానే లూజ్గా కాకుండా మరీ బాగా పొడి పొడిగా కాకుండా మీడియంగా ప్రిపేర్ అవుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. డెఫినెట్గా మీరు ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే కనుక నేను చెప్పిన మెజర్మెంట్స్తో ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మూడు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి వాటర్ మరుగుతున్న టైంలో ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ వాటర్ చక్కగా బాయిల్ అవుతున్న టైంలో మనము రవ్వను కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలండి. నేను ఇక్కడ బొంబాయి రవ్వ వాడట్లేదు, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, బియ్యం రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు రవ్వ కాస్త ఉడికిన తర్వాత ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ విధంగా ప్రిపేర్ అయింది. ఇంకాస్త పలుకుగా ఉంది, ఇంకొంచెం ఉడకాలండి. మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే కనుక కమ్మనైన బియ్యం రవ్వతో చేసే Upma అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ ఉప్మాని మనం మార్నింగ్ breakfast లో తిన్నా బాగుంటుంది. అలానే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగ్ స్నాక్స్లా పెట్టినా కూడా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలానే కొత్త వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ అయితే డెఫినెట్గా ఇవ్వండి, మర్చిపోవద్దు. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను.